నిజం తెలిస్తే నిత్యముక్తుడు అనేటువంటి ఈ శీర్షికలో ఈరోజు ఒక చిన్న విషయాన్ని గురించి మాట్లాడుతున్నాను. ఎవరి కోసం అంటే నీ పుట్టుక ఎవరి కోసం, నీ పని ఎవరి కోసం, సమస్త నీ జీవితం ఎవరి కోసం అని కనుక ఒకసారి మనం ఆలోచన చేస్తే ఇందులో ఒక అద్భుతమైన సమాధానం మనకు దొరుకుతుంది. నేను నా కోసం అనే మాట మనం తీసుకున్నట్లయితే నీ ఉనికి, నీ ప్రాణం, నీ జీవితం ఏ దానితో అయితే ముడిపడి ఉన్నదో, ఏ దానితో అయితే క్రమబద్ధీకరించబడినదో, ఏ దానితో అయితే పోషింపబడుతున్నదో, ఏ దానితో అయితే చెల్లింపబడుతున్నదో, ఏ దానితో అయితే వృద్ధి చెందుతున్నదో, ఏ దానితో అయితే క్షీణిస్తూ ఉన్నదో, ఏ దానితో అయితే ఈ శరీర నిర్మాణము నిర్మింపబడిందో, ఏ దానితో అయితే ఈ జీవితం జరపబడుతున్నదో దానికోసమైతే నువ్వేం చేయడం లేదు అన్న సత్యాన్ని మేము తెలుసుకోవాలి. ఉదాహరణకు నీవు శ్వాసిస్తున్నావు, నీ కోసం అది జరుగుతున్నది, అది నువ్వు చేయలేవు. నీ ఉనికికి మూలం శ్వాస, ఆ శ్వాస కోసం నువ్వేమీ చేయలేవు, ఎందుకంటే అది నీ చేతిలో లేదు. దాన్ని కనీసం నువ్వు ఒక్క నిమిషం కూడా జరిపించలేవు. అలాగే హృదయ స్పందన నీ చేతిలో లేదు, అలాగే ఆకలి నీ చేతిలో లేదు, అలాగే దాహం నీ చేతిలో లేదు, అలాగే నీ శరీర నిర్మాణం నీ చేతిలో లేదు, అలాగే నీ శరీరము డెవలప్మెంట్ అంటే పెరగడం నీ చేతిలో లేదు, అలాగే నీ అంతర్గత అవయవాలు కిడ్నీలు కావచ్చు, లివర్ కావచ్చు, ప్యాంక్రియాస్ కావచ్చు, హార్మోన్స్ కావచ్చు, జీర్ణ వ్యవస్థ కావచ్చు, ఆలోచన శక్తి కావచ్చు, సమస్తము నీ చేతిలో లేదు. మరి నువ్వు చేసేది ఎవరి కోసం చేస్తున్నావు? ఎవరి కోసం అంటే నీవు నిర్మించుకున్న నీ ప్రపంచం కోసం, నీవు నిర్మించుకున్న నీ బంధువర్గం కోసం, నీవు నిర్మించుకున్న నీ భార్య బిడ్డల కోసమే తప్ప నీ కోసం నువ్వేమీ చేయలేవని గుర్తించండి. ఇది సత్యము.